హైదరాబాద్ లో ఒక బంగారం దుకాణంలో భారీ దోపిడీ జరిగింది. దుకాణంలో పనిచేసే ఉద్యోగి కోటి విలువ చేసే ఆభరణాలు దొంగిలించారు. ఎవరికి అనుమానం రాకుండా రోజు కొన్ని ఆభరణాలు దొంగిలించేవాడు. పంజగుట్టలోని జోయ్ అలుకాస్ నగల దుకాణంలో పనిచేసే ఉద్యోగి అజిత్ ఈ దొంగతనానికి పాల్పడినట్లు వెల్లడైంది. విలువైన ఆభరణాలు కనిపించకపోవడంతో యాజమాన్యం పంజగుట్ట పోలీసులకు ఆశ్రయించింది. ఆభరణాలను ఎత్తుకెళ్లిన ఉద్యోగిని గుర్తించి యాజమాన్యం ఫిర్యాదు చేసింది. పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. నిందితుడికి ఎవరైనా సహాయం చేశారా లేక అతడు సొంతంగా చేశాడా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.